సంతోషాన్ని, నిరీక్షణను మనకు కలిగిస్తూ ఉంటాడు. అలాంటి దేవుని ప్రేమ నీ మీద ఉందని నువ్వు గుర్తించుకోవాలి. అలాంటి దేవుని సహవాసంలో నువ్వు ఉన్నావని గుర్తించుకోవాలి. మనుషులు ఎవ్వరు మనకి లేకపోయినా దేవుని సన్నిధి మనతో ఉంటుంది. ఒక్కొక్కసారి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, ఇదిగో నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ గదిలోనికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేయి, రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. అంటే అక్కడ అర్థం ఏంటి తెలుసండి? నువ్వేమో మోకరించి నేను ఒకదాన్ని ప్రార్థన చేస్తున్నానని నువ్వు అనుకుంటావు. ప్రభు ఏమంటున్నాడు అంటే, నువ్వే కాదు అక్కడ ఉండింది, నేను కూడా రహస్యంగా నీతో ప్రార్థనలో పాలు పంపులు పొందాను, నీ ప్రార్థన వింటున్నాను, నీ ప్రార్థనకి నేను ప్రతిఫలాన్ని ఇస్తాను. మనుషులు ఒకవేళ మనల్ని చూడకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం నిత్యము మనల్ని చూస్తూ ఉన్నాడు. మనం ప్రార్థన చేస్తున్న ఒంటరిగా మోకరించిన ప్రభు మన పక్షాన ఉన్నాడు. ఆయన ప్రేమ మితి లేనిది, అంతము లేనిది, శాశ్వతమైనది. అలాంటి శాశ్వతమైన ప్రేమ.